ఇటీవల ముగిసిన శాసనసభ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం ఒంటరిగా కాకుండా జనసేన, బీజేపీ కూటమితో జట్టు కట్టి ఎట్టకేలకు తొలి రోజుల్లో ఊహించినట్టుగానే, ఎన్నికలకు ముందుకు తొలినాళ్లలో ఊహించినట్టుగానే చివరకు జట్టు కట్టడం, కూటమిగా ఎన్నికల బరిలో దిగడం జరిగింది. మరి ఇక్కడ తెలుగుదేశం కూటమి సారీ కూటమి టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామన్న దృఢ విశ్వాసం వారిలో వ్యక్తమవుతా ఉంది. దీనికి సంబంధించి సూక్ష్మంగా పాజిటివ్, నెగటివ్ అంశాలను పరిశీలిస్తే, ముఖ్యంగా సంక్షేమ పథకాల విషయంలో ప్రస్తుతం వైకాపా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల విషయంలో తీసుకుంటే, వైకాపా ప్రభుత్వం వృద్ధులకు పెన్షన్ మూడు వేల రూపాయలు విడతల వారీగా పెంచుకుంటూ మూడు వేల రూపాయలు చేసింది. తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతామన్నారు. అయితే ప్రస్తుతం వృద్ధులు తాము తీసుకుంటున్న నాలుగు మూడు వేల రూపాయలు స్థానే తాము కూడా నెమ్మదిగా పెంచుకు పెంచుతామని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్న నేపథ్యంలో మరి వైకాపా ఇచ్చిన హామీని విశ్వసిస్తారా, కూటమి అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని విశ్వసిస్తారా అన్న దానిపైనే ముఖ్యంగా ఈ వృద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ ఓటింగ్ శాతము టీడీపీకి అనుకూలంగా వచ్చిందా, అనుకూలంగా సాగిందా అన్నది కూడా పరిగణనకు తీసుకోవచ్చు. అలాగే ఇక అమ్మఒడి తదితర సంక్షేమ పథకాల విషయాన్ని తీసుకుంటే చంద్రబాబు నాయుడు కూడా తాము అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ పథకాలను ఇప్పుడు అమ్మఒడి తీసుకుంటే ఇంట్లో ఒకరికే కాకుండా ఎంతమంది ఉన్నారు కూడా ఇస్తామంటున్నారు. అలాగే ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని పేర్కొంటున్నారు. ఇంకా ఆ విధంగా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణము ఇవి పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత ఎన్నికల ప్రచార సభల్లో వీటిని మరి దృఢస్థ దృఢంగా క్షేత్రస్థాయిలో ఓటర్ల దృష్టికి తీసుకెళ్లారా అన్నది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. అదీగాక చంద్రబాబు నాయుడు పేర్కొన్న ఈ సంక్షేమ పథకాలను ఓటర్లు ఎంతవరకు విశ్వసించారు అన్నది కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మాట ఇస్తాడు కానీ దాన్ని అమలు చేయడు అన్నట్టుగా వైకాపా తీవ్ర ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. ఆ కోణంలో మరి ఏ తనపై విశ్వాసం కలిగేలా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా సంక్షేమ పథకాల విషయమే ప్రచారం నిర్వహించారు అన్నదాన్ని కూడా ఇక్కడ పరిగణనకు తీసుకోవాలి. ఎందుకంటే టీడీపీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను లబ్ ప్రజలు విశ్వసించింటే అది టీడీపీకి పాజిటివ్ కూటంగానే చెప్పుకోవచ్చు. ఇక ఇంకొకటి, సాధారణంగా అధికార పక్షానికి యాంటీ ఇంకంబెన్సీ అనేది ఐదు సంవత్సరాల్లో సాధారణమే. తొలినాళ్లలో ఉన్నట్టుగా ప్రజాభిమానం ఉండదు, నెమ్మదిగా తగ్గుతూ వస్తుంటుంది. మరి ప్రస్తుత వైకాపా ప్రభుత్వానికి యాంటీ ఇంకంబెన్సీ ఉందా? ప్రభుత్వ వ్యతిరేకత ఉందా? ఉంటే అది పెద్ద మొత్తంలో కూటమికి అనుకూలమనే చెప్పుకోవాలి. అయితే ఈ యాంటీ ఇంకంబెన్సీ ఏ స్థాయిలో ఉంది అన్నదే ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం. ఇక కూటమిగా టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా జట్టు కట్టిన విషయం తెలిసిందే. అధినేతల్లో ఆ మేరకు ఒకరిపై ఒకరికి దృఢ విశ్వాసము, సానుకూలత ఉన్నా అది క్షేత్రస్థాయి వరకు, అంటే గ్రామీణ ప్రాంతాల వరకు, క్షేత్రస్థాయి వరకు ఆయా కార్యకర్తలు, ఆయా పార్టీల నాయకుల్లో ట్రాన్స్ఫర్ అయ్యిందా అన్నది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధినాయకుల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కార్యకర్తల వరకు ఒకరిపై ఒకరికి ఆ విశ్వాసం ట్రాన్స్ఫర్ అయ్యి అది ఓట్ల రూపంలో కూటమి ఏర్పాటు నుంచి పోలింగ్ వరకు ఈ మేరకు వారికి పట్ల అవగాహన పెరుగుతూ క్షేత్రస్థాయి వరకు పెరుగుతూ వెళ్ళి ఓటు ట్రాన్స్ఫరింగ్ జరిగింటే కూటమి ఏర్పాటు వల్ల ప్రయోజనం సిద్ధిస్తుంది. అలాగాక అది మానసికంగా నాయకుల నుంచి కార్యకర్తల వరకు చేరకపోయి ఉంటే కూటమి వల్ల ప్రయోజనం అన్నది కూడా ఎంతవరకు ఉపయోగపడి ఉంటుంది అన్నది కూడా ఇక్కడ సందేహాస్పదమవుతుంది. అది సానుకూలంగా నూరు శాతం ముందుకు వెళ్ళింటే కూటమి విజయావకాశాలకు అనుకూలమవుతుంది. గత ఐదు సంవత్సరాల్లో వైకాపా పాలనలో రాష్ట్రం పూర్తిగా ఆర్థికంగా తిరోగమన దిశలో ఉందని, చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి వస్తేనే రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిన పెట్టడానికి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్న టీడీపీ నాయకుల, కూటమి నాయకుల అభిప్రాయాన్ని ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళింది, ఆ అవసరాన్ని వాళ్ళు ప్రజలు ఎంతవరకు గుర్తించారు అన్న అంశం కూడా ఇక్కడ చాలా వరకు ఫలితాలు ఇస్తుంది. సో ఈ మొత్తం మీద ఈ అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఇవి ఎంతవరకు క్షేత్రస్థాయిలో ముందుకు వెళ్ళాయో దాన్ని బట్టి టీడీపీ విజయావకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే టీడీపీలో కూడా అక్కడక్కడ సమర్థులైన అభ్యర్థులు ఉండకపోవచ్చు, అది కూడా కొంత నెగిటివ్ ఫ్యాక్టర్ అవుతుంది. సో ఏదైతేనే ఇప్పటి వరకు మనం అనుకున్న అంశాలన్నీ, పాజిటివ్ అంశాలన్నీ కూడా టీడీపీకి కనీసం డెబ్బై శాతం అనుకూలంగా ఉన్నా కూడా టీడీపీ అంటే కూటమి అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుంది.